గారు పోయినప్పటి నుంచి రావట్లేదు అంటుంది కదా, ఆనందిస్తున్నారు కదండి.
ఆ. అయ్య బాబోయ్. జాగ్రత్త బా.
మనం మనం ఇచ్చుకోవాలి.
తైత్రీయకం స్మరామి అని ఈ శుభదినాన్ని స్మరించేటువంటి శుభలగ్నమున తారా చంద్రబలాలతో కూడినటువంటి శుభలగ్నమున విద్యా దైవ బలాలతో కూడినటువంటి శుభలగ్నముని స్మరించుకుని ఈ శుభ సమయంలో తొలుతగా ప్రపంచ గణాలకు అధిపతైనటువంటి మహాగణాధిపతిని గంధాలంకార యొక్క అభీష్టాన్ని, మన మనసులో ఉన్నటువంటి కోరికని, ఏమిటా కోరిక అంటే ఉత్తరే శుభకర్మణ్య అవిఘ్నమస్తు. మేం చేయబోతున్నటువంటి ఈ పెళ్లి అనే శుభ కార్యక్రమంలో ఎటువంటి విఘ్నాలు రాకుండా చూడు స్వామి అని మన మనసులో ఉన్నటువంటి కోరికని ఆ వినాయక స్వామి వారి ముందుంచి ఆయన యొక్క అనుజ్ఞని, అభయాన్ని, ఆశీస్సులను పొందడమే గణపతి పూజలో ఉన్నటువంటి ఆంతర్యం.
విఘ్నాలను కలిగించగలిగేది, తొలగించగలిగేది కూడా ఆయనే. ఆ విఘ్నరాజైనటువంటి గణాధ్యక్షుని యొక్క ఆశీస్సులు అభయము పొందిన తరువాత సంకల్పం చెప్పుకున్న తర్వాత స్వస్తి పుణ్యాహ వాచన విధి నిర్వర్తింపజేస్తారు వరుడు వెంకటరామారెడ్డి చేత. ఇదే సమయంలో అటుపక్క వివాహ వేదికకు వధువుని గంపలో కూర్చుండబెట్టి తోడుకొని వచ్చే ముందు వదియాలి అని ఆలోచన చేసినట్లయితే యుక్త వయస్సు వచ్చేంత వరకు కూడా కన్యను అధివసించి ఉన్నటువంటి గౌరీదేవిని కన్య కనుక వివాహ సమయంలో ఆరాధించినట్లయితే ఆ గౌరీదేవి ప్రసన్నురాలై సకల శుభాలను కన్యకు కలుగు చేస్తుంది అనేటువంటి భావనతోటి గౌరీ పూజ చేయించడం జరుగుతుంది. అసలు ఎవరు ఈ గౌరీదేవి, ఆమె యొక్క గొప్పతనం ఏమిటి అని ఆలోచన చేసినట్లయితే లోకంలో అందరూ వద్దని చెబుతున్నప్పటికీ తన యొక్క స్థిరమైనటువంటి నిర్ణయంతో, తన యొక్క పట్టుదలతో, దృఢమైనటువంటి నిశ్చయంతో శంకరుణ్ణి ఎవరైతే భర్తగా పొందగలిగారో ఆమె గౌరీ. ఆమె తపస్సు చేసినటువంటి శిఖరమే గౌరీ శిఖరం. అలాంటి దృఢ సంకల్పం కన్య అయినటువంటి చిరంజీవిని లక్ష్మీ సౌభాగ్యవతి మాణిక్య కూడా పొందాలి అనేటువంటి ఉద్దేశంతో చేయించడమే గౌరీ పూజలో ఉన్న తదుపరి స్వస్తి పుణ్యహవా.
నిల్చో.
సపరేట్ సపరేట్ రావాలి కదా.
నిల్చోండి.
నవ్వండి.
ఓం మాధవాయ స్వాహ. ఓం గోవిందాయ నమః. విష్ణు త్రివిక్రమ వామన శ్రీధర ఋషికేశ పద్మనాభ దామోదరాయ నమః. సంకర్షణ వాసుదేవ పరమాత్మా జనార్దన ఉపేంద్రాయ జనార్దన ఉపేంద్రాయ శ్రీకృష్ణాయ నమః. శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమో నమః. ఆయుష్యాభివృద్ధ్యర్థ వివాహ సమయే
అనంతరం స్వస్తి పుణ్యాహ వాచన విధి నిర్వర్తింపజేస్తున్నారు ఇక్కడ వరుడు చిరంజీవి వెంకటరామారెడ్డి చేత. తదాదౌ శుద్ధ్యర్థం యుద్ధ్యర్థం శాంత్యర్థం అభ్యుదయార్థం చ మహాజనై సహ స్వస్తి పుణ్యాహ వాచనం కరిష్యే అని చెబుతూ స్వస్తి పుణ్యాహ వాచన విధి నిర్వర్తింపజేస్తున్నారు వరుడు వెంకటరామారెడ్డి చేత. పెళ్లి అనేటువంటి ఈ శుభకార్యం చేయబోతూ దానిలో భాగంగా శుభకర్మ ప్రారంభంలో పవిత్రత కోసం, అభివృద్ధి కోసం, గ్రహశాంతి కోసం, దంపతులకు ఉత్తరోత్తర సకల శుభాలు చేకూరడం కోసం ఈ రోజు శుభప్రదమైనటువంటిది అని వివాహానికి విచ్చేసినటువంటి పెద్దలందరి చేత పలికింపు చేయటమే పుణ్య అహావాచనము అంటే. తూర్పు, దక్షిణ, ఉత్తర దిశలలో మూడు కలస వరుణ, ఇంద్ర, బ్రహ్మదేవుల్ని ప్రార్థన చేసి వారి యొక్క ఆశీస్సులను అందుకొని ఎడమ చేత్తో దక్షిణ దిక్కు కలశాన్ని, కుడి చేత్తో ఉత్తర దిక్కు కలశాన్ని ఒక్కసారిగా ముఖం వరకు ఎత్తి పట్టుకొని ఆ రెండు కలశాలలో ఉన్నటువంటి నీటిని ఏకధారగా చేసి తూర్పు దిక్కునున్నటువంటి కలశంలోకి పోయిస్తారు. వరుణ, ఇంద్ర, బ్రహ్మదేవుల యొక్క అంగీకారాన్ని, ఆశీస్సులను పొంది గంగే చ యమునే చైవ గోదావరి సరస్వతి నర్మదే సింధు కావేరి జలేస్మిన్ సన్నిధిం కురు అని సమస్త పవిత్ర నదీ జలాలన్నీ కూడా ఈ కలశాలలో నిక్షిప్తమై ఉన్నాయని భావన చేసి ఆ కలశాలలో ఉన్నటువంటి నీటిని పవిత్రమైనటువంటి దర్భలతో నాలుగు దిక్కులకు చల్లి ఈ ప్రాంతాన్నంతా శుచిప్రదము, శుభప్రదము కావిస్తారు. ఇది పుణ్య అహా వాచన ప్రక్రియ అంటే. గణపతి పూజ వల్ల విఘ్న నివారణ, పుణ్యహవాచన విధి వల్ల శుభకార్యం చేస్తున్నాము అనేటువంటి విషయాన్ని అందరూ దేవతలకు తెలియజేయటము, వారి యొక్క ఆశీస్సులను పొందడము జరుగుతుందన్నమాట.
ప్రజాభిరగ్రే మృతస్తవత్య అస్తిరఘోషమిత్రణం వీరవంతోమంతగోరయన్నస్వస్తి దీర్ఘమాయురం కమలసమాధీయత సమాహితమనసత్వః ప్రసన్నాత్మః.
రక్షాబంధన విధి నిర్వర్తిస్తున్నారు ఇక్కడ.
శాంతిరస్తు
మమ ఆయుష్యాభివృద్ధ్యర్థం పాణిగ్రహణాంగత్వేన ఆయో రక్షాబంధనం కరిష్యే అని చెబుతూ రక్షాబంధన విధి నిర్వర్తింపజేస్తారు. తొమ్మిది పోగుల దారంతో ఒక పసుపు కొమ్మును గాని మామిడాకును గాని మడిచి కట్టి దానిని శుభప్రదాత అయినటువంటి పసుపులో తడిపి ఆ రక్షను వధువు యొక్క ఎడమ చేతికి వరుడి యొక్క కుడి చేతికి కట్టడమే రక్షాబంధనము అనడం జరుగుతుంది ఇక్కడ.
దేవా పవిత్రేణ
సాయి.
తేన సహస్రధారేణ ప్రాజాపత్య
యామి.